హలో అండి, సండే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. చూడండి, ఆదివారం కదా, ఆదివారం అంగడి బచ్చన్పేటకు పోయి మా డాడీ మటన్ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు బిర్యానీ చేయమని చెప్పిండు. మా డాడీ బర్రెలను కట్టేసి వచ్చే వరకు బిర్యానీ చేయాలి. ఇటు సైడ్ ఏమో ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. మేము ఇక్కడ ఇంత కష్టపడుతుంటే అక్కడ మామ అల్లుడు మంచిగా పాలు తాగకుండా తోసులు తినుకుంటా చెస్ ఆడుతారు. ఒకసారి చూడుకోండి. అయితే అన్నీ కలిపి పెట్టుకుంటున్నా. మా డాడీ వచ్చే వరకు తయారు చేసి పెట్టాలని చెప్పిండు, ఎందుకంటే పొద్దున్న నుంచి పాపం అన్నం తింటే చపాతీ తిని పోయిండు. అందరికి చాకో బార్సా? నాకైతే మరి
This is for you.
thank you. అదెవరికి కొనిచ్చిర్రు?
మామ గురించి నేను మాత్రం కూడా
ఇప్పుడే మా అమ్మ ఫ్రెష్ పుదీనా తెంపుకొని వచ్చింది. పెరుగు కూడా మంచిగా ఇంట్లో మా బర్రెలదే గడ్డ పెరుగు. ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోతున్నాయి.
అమ్మ నా కోసం ఏం చేస్తున్నావు?
నీకోసం బిర్యానీ చేస్తున్నా నాన్న.
Thank you మా చూస్తా. సరే అమ్మ నా కోసం బిర్యానీ చేస్తున్నా.
ఇటైతే మటన్ కలిపి పెట్టేసిన. ఇప్పుడు రైస్ కోసం.
ఎప్పుడు ఫ్రెండ్షిప్ మామయ్య ఎప్పుడు ఉంటాను.
ఏంటిది నాన్న?
Set go, ready set and go.
అరవకు అరవకు.
Start చేస్తాను నేను.
ఏమైంది చెప్పు, ఏమైంది?
మామయ్య ఎప్పుడు అమ్మతో అమ్మ నేను ఎప్పుడు నీతోనే ఉంటాను.
అవును మరి నువ్వు వెళ్ళిపో, నువ్వు మీ ఇంటికి పోతాను కదా, పో
నేను పోను ఇంకా, ఊరికనే అన్నా, ఊరికనే అన్నా, ఊరికనే అన్నా.
పో వెళ్ళిపో, వెళ్ళిపో, అవసరం లేదు వెళ్ళిపో, వెళ్ళిపో అని చెప్పిన. షాక్ కొడితే అవి. సారీ చెప్పు మరి మంచిగా,
సారీ సారీ
ప్రతిదానికి
మంచిగా మామయ్య అనవా?
సారీ మా సారీ మామయ్య.
పప్పు పెట్టు.
Set and go.
మెల్లగా తగులుతుందిరా. ఒకసారి వీళ్ళని చూడండి. వీడియో వీడియో తీయమంటే నా కొడుకుని పైన ఎక్కించుకో. ఇక ఇంకా చపాతి కూడా చేయాలి.
ఏం చేస్తున్నావమ్మా?
బిర్యానీ చేస్తున్నా నాన్న నీకోసం.
Thank you అమ్మా.
Welcome నాన్న.
అడుగు.
ఏం చేస్తున్నావు అమ్మా?
నీకోసం మటన్ బిర్యానీ, తాత నీకోసం మటన్ తీసుకొచ్చిండని, నీకోసం మామయ్య కోసం మటన్ బిర్యానీ.
Thank you అమ్మా.
ఇటు సైడ్ రైస్. బయట ఒక పది మంది ముసలోళ్ళు కూర్చున్నారు. ఈ కిటికీల నుంచి మంచి స్మెల్ వస్తుంది. ఆ వాసనకే వచ్చి బయట ఒకటి కూర్చున్నారేమో అనిపిస్తుంది.
నీకు కాలిందా గిన్నె?
అవునా, నాకు కాలింది.
చెయ్యి పైకి.
ఎట్టనా చెయ్యి.
మంచం వేస్తా.
అబ్బో,
చుట్టూ మంచం తుంగ చుట్టూ మంచం.
Thank you.
Welcome.
మేము ఎట్లా వెళ్దాం. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.
Hi.
నేను కెమెరా స్టాండ్, ఈయన కెమెరా మ్యాన్ ఈయన. Bye bye.
ఎన్ని కష్టాలు చూడండి వీడియో తీయడం కోసం.
బిర్యానీ
ఇంత కష్టపడుతున్నాం, చూసి లైక్ చేయొచ్చు కదా.
అలాగే దాంట్లో ఒక చికెన్, అలాగే దాంట్లో ఒక చిన్న లెగ్ పీస్ ఉండేగా చూసుకో.
చూసుకుంటాను కానీ నీకు స్వెట్ చూడు ఎంత వచ్చింది. హ్యాపీగా టీవీ దగ్గర కూర్చొని ఆడుకోవచ్చు కదా.
మా అమ్మాయి తెచ్చిండు.
మామయ్య తెచ్చిండు నిన్ను. క్యారమ్ బోర్డ్ ఆడుకోపోండి వస్తున్నా.
సరే అయితే
ఓకే
టైం కొట్టారు కొనట.
మళ్ళీ రైస్ రైస్ వేసేటప్పుడు వస్తాం మేము. Bye bye.
Okay bye.
అబ్బో ఓకే.
వేసేసరికి పొంగిపోయింది అంతా.
అయ్యో అమ్మ అమ్మ తిడుతుంది, పళ్ళు పళ్ళు తిడుతుంది.
ఇంకా వాళ్ళు బయట ఇంకో ఉపాయం చేసారు, నాటుకోడి కోసుకుంటారు బయట జాలట్లా. ఇంకో ఈ గ్యాప్లో పెరుగు కూడా వేసేసిన, అయిపోయింది. ఇదైతే ఒక దానికి షిఫ్ట్ చేసి చపాతీ చేయాలి. గ్యాస్ చిన్నగా వస్తుంది ఫ్రెండ్స్, ఒక సైడ్ ఉడుకుతుంది, ఒక సైడ్ ఉడకదు.
ఓపెన్ చేస్తా, చూస్తా చూస్తా.
ఏమవుతుంది? ఇప్పుడే పెట్టినా ఆ అబ్బాయి ఇప్పుడే పెట్టినారు బ్రో.
చపాతీ మేకింగ్ ఫస్ట్ చపాతీ పూరీలు చేయవా? వచ్చిందమ్మ ఒయ్యారి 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 వచ్చిందమ్మ ఒయ్యారి.
అది ఆడనే ఉంది కారం పొడి.
ఫోన్ చేయి, ఆడ మోగిస్తలేదా మీ అమ్మ? ఇక బిర్యానీ ఇది నీకోసమే కన్నయ్యా.
Same same.
ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. మా అందరికి ఆకలి అవుతుంది. మా ఆకలి అయ్యే టైం మా డాడీ బయటికి పోతాడు. మా డాడీకి ఆకలి టైంకి మాకు వంట కాదు.
మరి ఇది నీళ్ళ రంగు ఉంది, నీళ్ళలాగుంది, నీళ్ళు ఉన్నాయి.
అది పిప్పిది. ఒకసారి పెట్టి సర్లే, పిప్పి ఏమన్నా చేసుకుంటుంది, నీకెందుకు? ఆమె ఆమె ఎట్లా చేసుకుంటే నీకెందుకు? ఒకసారి దగ్గరికి వచ్చింది.
వావ్, యమ్మీ.
మంచిగా అయింది. ప్రజెంట్ అయితే నా కొడుకుకు పెడదాం, పాపం ఆకలి అవుతుందంట.
బాగా ఆకలి అవుతుందని చెప్పు,
బాగా ఆకలి అవుతుందని చెప్పాలంట.
బాగా బాగా ఎక్కువ ఆకలి అవుతుందని చెప్పమ్మా.
అగో ఎక్కువ ఆకలి అవుతుందని నేను చెప్పాలంట. ఇంకేం చెప్పాలి నాన్న?
అంతే.
అంతేనా?
అప్ప ఎప్పుడు ఇచ్చినా కదా.
ఫ్లాష్
పెద్ద గంట లేదా? అరే దాంట్లో ఎన్నిసార్లు ఎత్తారా? బాగుందా?
కాలిపోయిందా?
ఫస్ట్ నువ్వు తినొద్దు, పెద్దలు తినాలి.
నీకేనా చిన్న ఇదా అన్న? ఏంటి పూరియా అన్నమా?
బిర్యానీ ఫస్ట్ నువ్వు తినొద్దా నాన్న?
దగ్గరికి రారా శౌర్య, నీకే అని చెప్పానా?
ఉడికిందా చూసినావా?
దొంగలిచ్చాను దొంగలిచ్చాను. ఏముంది దీంట్లో?
ముక్క కూడా ముక్క కూడా ఎంత మంచిగా ఉడికింది.
నాకు ఒక ముక్క ఏమో, నాకు ఒక ముక్క ఏమమ్మా, నాకు ముక్క ఏమెందుకు?
వేస్తున్నా వేసిన పది.
ఆగు.
బ్లాగ్ లానే అన్నారా?
వేసుకో.